ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు, భారతదేశంలో మూలవాసులుగా ఉన్నటువంటి బంజారాల మీద ఈరోజు బురద పోసే ప్రయత్నం జరుగుతా ఉంది. మరి ఏదైతే తెలంగాణలో లంబాడీలను దోషులుగా చిత్రీకరిస్తూ మా బంజారా లంబాడా బిడ్డల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా కొంతమంది కుట్రదారులు చేస్తున్నటువంటి కుట్రలను తిప్పికొట్టడానికి ఈ రోజు మా ఆత్మగౌరవ ర్యాలీని కొత్తగూడెంలో మొదలు పెట్టడం జరిగింది. దానికి అన్ని మండలాలు, జిల్లాలు, రాష్ట్ర స్థాయి నుంచి పెద్ద ఎత్తున జనాలు, నాయకులు, రాజకీయ పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా ఈ రోజు భద్రాచలానికి చేరుకోవడం జరుగుతా ఉంది. మరి ఈ సమాజానికి, మరి అదేవిధంగా పాలకులకు, మరి అదేవిధంగా కుట్రదారులకు కూడా మేము తెలియజేసేది ఒకటే, భారతదేశ మూలవాసుల చరిత్ర చూసినట్లయితే బంజారా లంబాడా బిడ్డలు కనబడతారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ చరిత్ర చూసినా గానీ లంబాడా బిడ్డల యొక్క సజీవానవాలు ఈ రోజు మీ కంటికి కనపడినట్టు కనబడతా ఉన్నాయి. ఈ రోజు అన్యాయంగా చట్టబద్ధత లేకుండా దొంగదారిన వచ్చిరని ఏదో వారిని దోచుకుంటున్నట్టు, వారిని ఈ రోజు ఇబ్బంది పెడుతున్నట్టు, వారిని ఈ రోజు మోసం చేస్తున్నట్టుగా సమాజంలో మమ్మల్ని దొంగలుగా చిత్రీకరిస్తున్నటువంటి లంబాడా వ్యతిరేకులకు మేము సేవాలాల్ మహారాజ్ చూపినటువంటి శాంతియుత మార్గంలోనే ఈ రోజు కొత్తగూడెంలో మా యొక్క జాతి బల ప్రదర్శన, అది కూడా శాంతియుతంగానే మేము ప్రజాస్వామిక వాదులకు కావచ్చు, తెలంగాణ న్యాయ మేధావులకు కావచ్చు, మేము మా యొక్క బాధక సాధకాలను తెలియపరిచే విధంగా, మా సంస్కృతి సాంప్రదాయాలను తెలియపరిచే విధంగా ఈ రోజు రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కూడా ఎక్కడికక్కడ మేధోమదన సదస్సులు మరియు అదేవిధంగా ర్యాలీలు, శాంతి ర్యాలీలు చేర్చడం జరుగుతా ఉంది. మరి ఈ రోజు పద్నాలుగు ఏదైతే సెప్టెంబర్ పద్నాలుగు ఈడ జరుగుతున్నటువంటి ఈ ర్యాలీకి వేలాదిగా జనాలు తరలి వస్తా ఉన్నారు. దీనిని కూడా చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ శాంతియుతంగా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా, మనము కూడా ఎవరిని దూషించకుండా, వారు ఏదైతే అంటా ఉన్నారో దానికి సమాధానం ఇచ్చే విధంగా సాక్ష్యాలతో సహా ఏదైతే సుప్రీంకోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చీఫ్ సెక్రటరీ కూడా ఏదైతే ఆనవాళ్లు, చట్టాలు, గెజిట్లు, పార్లమెంట్ తీర్మానాలు కూడా ఈరోజు ప్రతి ఒక్కరు తీరవేసే విధంగా మన మీద వేసినటువంటి ఆ నేపాన్ని మనం తొలగించుకునే విధంగా మనం ప్రయత్నం చేయాలి తప్ప ఏ ఒక్కరిని దూషించకుండా, ఎవరిని కూడా వారి మనోభావాలను దెబ్బతీయకుండా, ఎవరు కూడా మన మనోభావాలను దెబ్బతీస్తే తప్పకుండా వారికి సమాధానం ఇవ్వాలని తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి నాయకులకు సేవాలాల్ సేన మా కిషన్ నాయక్ గారికి, ఆ మన ఏదైతే తెలంగాణ గిరి గిరిజన ఎంప్లాయీస్ టీచర్స్ అసోసియేషన్ నుంచి వీరు నాయక్ సార్ గారికి, శివ సార్ గారికి, మరి అదేవిధంగా వచ్చినటువంటి మంగిలాల్ నాయక్ గారికి, ప్రతి ఒక్కరికి అన్ని సంఘాలు ఐక్యంగా ముందుకొస్తా ఉన్నాయి. ఈ రోజు జరిగే మహా సముద్రం లాగా ఈ రోజు ఎక్కడికక్కడ బంజారా ప్రజలు, లంబాడా ప్రజలు కొత్తగూడెంలో ఈ రోజు కనబడతారు. మీరు ఏదైతే మా మీద వేసినటువంటి నేపాన్ని మేము ఎదురుదాడి చేయకుండా, ఆనాడు ఏదైతే కొత్తగూడెంలో కొన్ని వేలాదిగా వచ్చినా గానీ ఎవరికి ఇబ్బంది పెట్టలే, ఎవరిని తిట్టలేదు, ఎవరిని దూషించలేదు. హైదరాబాద్ సరూర్ నగర్ లో కూడా లక్షలాదిగా వచ్చినా గానీ ఏ ఒక్క చీమకు కూడా హాని కలిగించినటువంటి జాతి. మా బిడ్డల్ని చంపినా గానీ మేము సంయమనంగా ఉన్నాము, శాంతియుతంగానే ఉన్నాం. మనం ఏదైనా తప్పిదం జరిగి ఉంటే మాట్లాడుకుందాము గాని దోషులుగా చిత్రీకరిస్తే, అబద్ధపు పుకార్లు లేపితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే ప్రయత్నాలు ఎవరు చేసినా సహించేది లేదు. మేము కూడా న్యాయ పోరాటం సుప్రీంకోర్టు వరకు చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులు రామ్ రామ్, జై సేవాలాల్. ఈరోజు తెలంగాణలో గిరిజన అమాయక పేద లంబాడి బిడ్డలను వారి యొక్క ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా కొంతమంది పాలకదారులు, అగ్రవర్ణాల నాయకులు, మరి అదేవిధంగా ఆదివాసీల ముసుగుతో ఈరోజు లంబాడీల మీద బురద జల్లే ప్రయత్నం జరుగుతా ఉంది. మరి తెలంగాణలో భారత రాజ్యాంగాన్ని ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు గెజిట్ ప్రకారమే ఉందో అనే దానికి సాక్షాత్తు సాక్ష్యాలు కూడా సజీవంగానే ఉన్నాయి. మూలవాసులు తెలంగాణలో పుట్టిన బిడ్డలు అనడానికి కూడా ఈ రోజు ఎటు చూసినా ఆనవాళ్లు మేము ప్రతి మీడియా సమావేశంలో చెప్తూనే ఉన్నాం. మరి ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జాతికి జరిగినటువంటి అవమానానికి, మరి అదేవిధంగా మా ఆత్మగౌరవానికి ఏదైతే కావాలని బురద జల్లే విధంగా, మా మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈ రోజు కొంతమంది కుట్రదారులు చేస్తున్నటువంటి కుట్రలను తిప్పికొట్టడానికి సమాజానికి మేము తెలియజేసేది ఒకటే, ఎవరి ఆస్తులను కొల్లగొట్టట్లేదు, ఎవరి ఉద్యోగ అవకాశాలను కొల్లగొట్టట్లేదు, ఎవరి ఇంట్లో వెళ్లి దొంగతనం చేయట్లేదు, ఎవరిని దోపిడీ చేయట్లేదు. మా కష్టాన్ని నమ్ముకొని, భూతల్లిని నమ్ముకొని ఈ రోజు మట్టిని తిన్నుకుంటూ ఈ రోజు కడుపులో బిడ్డల్ని పెంచుకొని చదివించుకొని ఇప్పుడిప్పుడే నాగరికతకి దగ్గరకు వస్తున్నటువంటి బతుకులు మా బిడ్డలు బతుకుతా ఉన్నారు. కానీ ఎవరిని ఈ రోజు కోట్ల రూపాయలు సంపాదించట్లేదు. ఏ ఒక్క ఎయిర్పోర్ట్ సర్వీసులు కావచ్చు, ఫారెన్ సర్వీసులు కావచ్చు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు కావచ్చు, కంపెనీలు కావచ్చు, ఈ రోజు రాజకీయంగా గానీ కొన్ని వందల వేల కోట్ల సంపాదించినటువంటి బిడ్డలు లంబాడీలో ఇప్పటిదాకా వెతికినా దొరకరు. ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నటువంటి బిడ్డల పైన ఎవరు బురద జల్లినా, కావాలని రిజర్వేషన్లు తొక్క తీయాలి అది ఇది అని అసత్య ప్రచారాలు చేసినా మా లంబాడి గిరిజన బంజారా బిడ్డల యొక్క మనోభావాలను దెబ్బతీయాలని చూస్తే ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. అది ప్రభుత్వమైనా, కేంద్ర ప్రభుత్వమైనా, రాష్ట్ర ప్రభుత్వమైనా, అగ్రవర్ణ నాయకులైనా, కుట్రదారులకు ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఒకటే. ఈ రోజు భద్రాచలం చలో భద్రాచలాన్ని రాష్ట్ర నలుమూలల నుంచి కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెంలో జరిగేటటువంటి జిల్లాలో చలో కొత్తగూడెంని వేలాదిగా జాతి బిడ్డలు కుల సంఘాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, జిల్లాలకు అతీతంగా తరలి వస్తా ఉన్నారు. మా ఐక్యతకి ఈ రోజు నిదర్శనంగా కొత్తగూడెంలో జరిగే ర్యాలీ మీకు ఐక్యమత్యాన్ని చాటి చెప్పడానికి ఆనాడు సరూర్ నగర్ లో ఏ విధంగానో రెండు వేల పదిహేడులో కొత్తగూడెం నుంచే మొదలైనటువంటి ఈ ప్రస్థానం మళ్లీ అదే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కావచ్చు, ఈ కుట్రదారులకు సమాధానం ఇవ్వడానికి ఈరోజు చలో కొత్తగూడాన్ని విజయవంతం చేయడానికి ఊరూరా బయలుదేరుతున్నటువంటి మా గిరిజన బంజారా నాయకులకి, సోదరులకు ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మన జాతి ఐక్యత చాటుకోవడానికి మనమందరం ఎవరిని కించపరచకుండా, ఎవరిని తిట్టకుండా, మన మన ఎవరి మనోభావాలను కూడా దెబ్బతీయకుండా మనకు జరుగుతున్నటువంటి నష్టాన్ని తెలియజేద్దాం సమాజానికి. మనకు జరుగుతున్నటువంటి మన మీద చల్లే బురదను, అది బురద కాదు, మేము జెన్యున్ గానే బతుకుతున్నాము, మేము ఎవరి ఆస్తులను కొల్లగొట్టట్లేదు అనే నిజాన్ని సమాజానికి తెలియజేసే ప్రయత్నంలో భాగమే ఈ రోజు లంబాడీల ఆత్మగౌరవ ర్యాలీ కొత్తగూడెంలో జరగబోతా ఉంది. దాన్ని విచ్చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డకి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ జై భీమ్, జై సేవాలాల్, జై తెలంగాణ, జై లంబాడా, జై భారత్.
జై లంబాడా, జై లంబాడా, జై లంబాడా, మారో నంగారా, మారో నంగారా, జై లంబాడా.
లంగారా, బంజారా, జై లంబాడా.
వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత.